ఈ వస్తువులు ఈయనకు ఇస్తుంటే దాన్ని పట్టుకొని మొత్తం పరిశీలించగా దాంట్లో ఈ ఒక కేజీ గాంజా హాఫ్ కేజీ కుష్ గాంజా తర్వాత ఆరు గ్రాముల చెరస్ తర్వాత నాలుగు పాయింట్ మూడు ఎనిమిది గ్రాముల హసీ స్టిక్స్ ఆ తర్వాత ఐదు ఫారెన్ లిక్కర్ బాటిల్స్ కూడా దొరకడం జరిగింది దాంట్లో నాలుగు గోల్డ్ లెవెల్ బాటిల్స్ ఉన్నాయి ఒకటి సింగిల్ టన్ బాటిల్ ఉంది ఈ అన్నిటి విలువ కలిపి గంజాయి మరియు ఇతర పదార్థాలు స్టార్లు అన్ని కలిపి నలబై లక్షలకు పైగా ఉంటుంది దాంతోపాటు ఇక సాఫిస్టికేటెడ్ గేయింగ్ మిషన్ కూడా ఎలక్ట్రానిక్ బెయింగ్ మిషన్ ఇలాంటివి సాధారణంగా దొరకవు అట్లాంటివి తర్వాత సిగార్ హోల్డర్స్ జాయింట్ హోల్డర్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది దిస్ ఇస్ రియలీ అప్రిషియబుల్ కేసు డైరెక్టర్ కమల్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ కేసు చేయడం జరిగింది డైరెక్టర్ గారు కమిషనర్ గారు కూడా ఈ టీం చాలా అభినందించడం జరిగింది సో ఈరోజు రెండు గంటల ప్రాంతంలో దీన్ని పట్టుకోవడం జరిగింది ఇటువంటి సమాచారం ఏమన్నా ఉంటే కూడా వెంటనే ఇది మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ నంబర్స్ ఇవ్వడం జరిగింది ఆ నంబర్స్ కు ఎవరైనా కానీ సమాచారం ఇవ్వచ్చు తక్షణంగా యాక్షన్ ఉంటుంది అందరూ అప్రమత్తంగా ఉండాలా ముఖ్యంగా చాలా మంది చిన్నపిల్లలు తర్వాత యంగ్స్టర్స్ దీనికి అవుతున్నారు కాబట్టి తల్లిదండ్రులకు మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం వాళ్ళ పిల్లల యాక్టివిటీస్ మీద వాళ్ళు కొంచెం నిఘా వేసి ఉంచాలి మెయిన్లీ స్కూల్ బోయింగ్ చిల్డ్రన్ అనుకోండి కాలేజీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ తర్వాత డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ ప్రొఫెషనల్ కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ ఎక్కువ కన్యూమర్స్ దీనికి వెళ్ళి మనకు అర్థమైన విషయం కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు ముఖ్యంగా వాళ్ళ యాక్టివిటీస్ మీద నిఘా వేసి ఉంచాలని చెప్పి ఇట్లాంటి సెల్లర్స్ వీళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే తక్షణంగా మేము యాక్షన్ తీసుకుంటాం వీళ్ళలో మొత్తం నలుగురు ఉన్నారు నలుగురిలో ప్రతీష్ భట్ అనే వ్యక్తి అసలు ఇతను పెడ్లరు ఇంతకుముందు కూడా ఈయన మీద ఒక కేసు ఉంది అది ఉప్పల్ పోలీస్ స్టేషన్ లో కన్జూమర్ కేసు అంతకుముందు గంజాయి కన్జ్యూమ్ చేస్తూ దొరికితే అప్పుడు కేసు అయింది ఉప్పల్ పోలీస్ స్టేషన్ లో ఆ తర్వాత ఇప్పుడు అతనే గా ఉన్న అతను ఇప్పుడు గా మారాడు ఇంతకుముందు నార్మల్ గాంజా కన్జ్యూమ్ చేసే వ్యక్తి ఇప్పుడు పెద్ద ఎత్తున ఓజీ కుష్ను కూడా ఇంత పెద్ద ఎత్తున తెప్పించే స్థాయికి ఎది దీంతో రెండవ వ్యక్తి చంద్రపాలక జయసూర్య ఈయన సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఈయన యాక్చువల్లీ కొంటున్నాడు ఆయన దగ్గర నుంచి దీంతో వీరిద్దరికీ సప్లై చేసిన బ్రతీష్ బ్రితీష్ భట్ కు సప్లై చేసిన వ్యక్తి పేరు ఇద్రీస్ కలీం ఇతను వేరే బోట్స్ హైదరాబాదే కానీ ఇంకా పూర్తిగా వివరాలు తెలియాల్సి ఉంది అలాగే ఇక్కడ దొరికిన ఫారిన్ లిక్కర్ ను సప్లై చేసింది సత్యభ్రత సియాల్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అతను కృష్ణానగర్ లో ఉంటున్నారు వీళ్ళిద్దరు కూడా ఇద్రీస్ కలీం అనే సత్యభద ఇంకా అప్స్టాండింగ్ లో ఉన్నారు మిగతా ఇద్దరు బిటిష్ భట్ అండ్ జయశీర దొరకడం జరిగింది ఫర్దర్ విచారించి వీళ్ళ మీద వెంటనే చార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మరోసారి కోరుతున్నాం ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేది ఈ మధ్యనే ఇటీవలి కాలంలో ఎక్కువగా దొరుకుతుంది ఇది కొద్దిగా సాఫిస్టికేటెడ్ గాంజా అని చెప్పి తర్వాత ఎక్కువ మత్తు ఉంటుందనే ఉద్దేశంతోనే ఇది యాక్చువల్లీ విదేశాల్లో ఎక్కువగా దీని కన్వెన్షన్ ఉండేది ఇటీవలి కాలంలో మన దేశంలో కూడా ముఖ్యంగా హైదరాబాద్ లో కూడా కొద్దిగా అక్కడక్కడ దీని కన్వెన్షన్ జరుగుతుంది ఇది హై లెవెల్ దీని కాస్ట్ కూడా ఎక్కువ తర్వాత దీని యొక్క మత్తు కూడా ఎక్కువ ఉంటుంది అయితే ఇది కొంచెం హయ్యర్ సమాజంలో ఉన్నత శ్రేణి వర్గాల వాళ్ళ పిల్లలు వాళ్ళు దీన్ని యూజ్ చేసుకుంటారు